గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున చాలా గొప్ప రోజు వాడు వరూథిని ఏకాదశి అంటారు. ఈ 24 ఏకాదశి సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక పేరు. ఈ రోజున ఉన్నటువంటి ఏకాదశికి వరూథిని ఏకాదశి.
వరూథిని.
దీని యొక్క విశిష్టత ఏంటంటే, మనకు తెలిసి తెలియక ఏదైనా కోల్పోయి ఉంటే దాంట్లో ఇంకా విశేష శరీర అంగాలే కూడా ఇంకా ఏదైనా మనకు సంబంధించిన వస్తువులు కానీ ఏదైనా మనం కోల్పోయి ఉంటే అవన్నీ కూడా ఇటువంటి ఏకాదశి నాడు ఆ భగవదారాధన చేసినట్లయితే అవన్నీ కూడా మళ్ళీ మనం తిరిగి పొందవచ్చు. అటువంటి దానికి ఈ రోజు చాలా గొప్పది ఈ వరూథిని ఏకాదశి అని కూడా మనకు శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే ఈ అశ్వమేధ యాగం అనేది చాలా అత్యద్భుతమైనటువంటి, అంటే మనకు ఉన్నటువంటి కర్మలలో యజ్ఞయాగాదుల్లో అత్యుత్కటమైనటువంటి, అంటే అన్నిటికంటే గొప్పది ఏది అంటే అశ్వమేధ యాగము. ఇది ఎవరు పడితే వారు చేసేది కాదు. ఒక మహారాజు అంటే ఏకఛత్రాధిపతి, భూమండలం మొత్తం పరిపాలన చేసేటువంటి వాళ్ళు మాత్రమే చేయడానికి అర్హత ఉంది. ఎందుకంటే దీంట్లో భాగంగా, ఈ అశ్వమేధ యాగంలో భాగంగా ఒక ఎవరి అశ్వాన్ని వదిలిపెడతారు. అది ఎక్కడెక్కడ తిరిగినా సరే దాన్ని ఎవరైనా పట్టుకున్నారంటే వాళ్ళు యుద్ధం చేయవలసి వస్తుంది. అది మామూలు వాడు వల్ల కాదు. ఇది ఇంకో విశేషం ఏంటంటే, ఈ సంవత్సర కాలం పాటు ఆ మహారాజు ఈ యాగం నిమిత్తంగా అనేక వ్రతాల్లో నిష్ఠుడై ఉండాలి. చాలా నిష్టగా ఇంద్రియాలను నిగ్రహించుకొని ఉండాల్సి వస్తుంది. ఎవరైనా అంటే ఒక అశ్వాన్ని పంపించి అశ్వం వెనకాల 400 మందిని వారు ధనుస్సులు ధనుర్బాణాలు ధరించి వారు దాని వెనకాల ఉంటారు. ఒకవేళ ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మళ్ళీ మహారాజు వెళ్ళి అవతల రాజును ఓడించాల్సి వస్తుంది ఎవరన్నా పట్టుకుని. ఈ యాగం నిమిత్తంగా ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. ఎవరైనా వాళ్ళు పట్టుకుంటే మళ్ళీ అప్పుడు మళ్ళీ ఆలోచించుకుంటే మళ్ళీ యుద్ధానికి వాళ్ళంటే మీరు ప్రశాంతంగా కూర్చుంటారంటే కుదరదు. అప్పుడు మళ్ళీ దానికి తగిన ప్రవర్తించాలి. అది చాలా విశేషంగా ఉండేటువంటి కార్యక్రమం. అయితే ఈ కలియుగంలో ఇటువంటి యాగం చేయటం అనేది అది సాధ్యం కాదు. అది అశ్వారంభం గవారంభం సన్యాసం ఫలపైతృకం దేవరాచ సుతోత్పత్తి కలౌ పంచ విసర్జయేతని కలియుగంలో అశ్వమేధ యాగం నిషేధము. ఎందుకంటే చేయగల సమర్థులు ఎవరు ఉండరు కలియుగంలో, కాబట్టి అవకాశం లేదు. అయితే దీని ఫలితం ఏంటంటే సామాన్యమైన ఫలితం కాదు. దీని సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఒకటి కాదు, సమస్తం మనం ఏమేమి కోరుకున్నామో అన్ని వస్తాయి దీని ద్వారా. ఎవరిని జయించాలంటే వాళ్ళందరి సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి అని మనకు చూద్దాం. మరి ఈ ఫలితాలు ప్రతి వ్యక్తికి కావాలని ఉంటుంది. మరి ఎలా దాన్ని ఆ ఫలితం మనకు ఎలా వస్తుంది? ఎందుకంటే ఇక్కడ ఇంకో విశేషంగా కూడా ఒక మాట చెబుతారు. రామాయణంలో దశరథ మహారాజు ఈ అశ్వమేధ యాగాన్ని ఆచరించాడు. ఆయన ఎందుకు ఆచరించాడు? సమస్త సంపదలు ఉన్నాయి, సమస్త సుఖాలు ఉన్నాయని, కానీ సంతానం మాత్రం ముగ్గురు భార్యలు అయినప్పటికీ సంతానం లేదు. అయితే దాంతో చాలా బాధపడ్డాడు. ఇక్ష్వాకు వంశంలో అనేక మంది మహానుభావులు ఉన్నారు, నాకు ఈ వంశం ఆగిపోతే నాకు చెడ్డ పేరు కదా, నా తర్వాత మళ్ళీ ఇంకో మహారాజుని ఏర్పాటు చేసిన బాధ్యత నా మీద ఉంటుంది, ఇది ఇక్కడితో ఆగిపోతే నాకు చెడ్డ పేరు వస్తుంది, నా వంశానికే చెడ్డ పేరు వస్తుంది, మరి ఎలా అని ఆలోచిస్తే మనం ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు మనం చేసిన తప్పులన్నీ గుర్తొస్తుంది. మనం ఏదైనా పొరపాటు చేసి ఉంటాం, అంతా బాగా జరిగినంత కాలం నాకు అదేం తెలియదు. ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు అప్పుడు ఏం చేసామని కొంచెం మనం వెనక్కి తిరిగి ఆలోచిస్తాం. ఆయనకు గుర్తొచ్చింది. ఒకసారి ఒక ముని కుమారుడు ఆ నదిలో ఒక కుండతో నీళ్లు ముంచుకుంటూ ఉంటే ఆ సౌండ్ అది చూసి ఈయన ఒక ఏనుగు భ్రమించి బాణం చేశాడు. ఇక్కడి నుంచి ఆయన ఉన్న చోటు నుంచి శబ్ద భేది, ఆ శబ్దాన్ని బట్టి ఎక్కడ శబ్దం వస్తుందో దాన్ని బట్టి అది బాణం వేస్తే అక్కడ కూడా దాన్ని తెలియటువంటి విద్య. ఆయన భ్రమగా ఒక ఏనుగేమో భ్రమపడి మహారాజు గారికి వేటలాగా వేశాడు. అది తగిలి ఆ ముని బాలకుడు చనిపోయాడు. ఆ తండ్రి శపించాడు, నీకు బ్రహ్మహత్యా దోషం ఉంటుంది, కాకపోతే నువ్వు మహారాజు కాబట్టి ఇప్పుడు ఇప్పుడే కాదు, దాని ఫలితం నువ్వు తర్వాత అనుభవిస్తావు. ఈ బాధలన్నీ వచ్చిన తర్వాత ఇంత వయసు అయిపోతుంది, సంతానం కలగలేదు అందువల్ల అప్పుడు ఇది గుర్తొచ్చింది.
మామూలుగా సంతానం కావాలి అంటే పుత్రకామేష్టి యాగం చేసేవారు, అది చేయబోతే చెయ్యాలి. అది చెయ్యాలి అంటే సంతానం మనకు ఒక మంచి పని కోరుకున్నామంటే మన దగ్గర ఉండే చెడు ముందర వెళ్ళిపో, మనలో ఉండే దోషాలు వెళ్ళిపోతే ఆ గుణాలు మనకు వస్తాయి. అప్పుడు ఆలోచించి ఈ దీంట్లో ప్రత్యేకంగా ఈ మాట మామూలుగా దోషాలన్నింటిలో పాపాలన్నింటిలో కల్లా ఎక్కువ పాపం మహాపాపం ఏంటంటే మహాపాపము అంటారు ఈ బ్రహ్మహత్య మహాపాపం. దాన్ని తొలగించడానికి ఏ ఉపాయం లేదు. ఒక్క అశ్వమేధయాగం చేస్తే ఆ దోషం పోయే అవకాశం. తరతి తరతి బ్రహ్మ హత్యాం యోశ్వమేధే నయజతే యౌచైన మేవం వేద అని చెబుతున్నాడు. అప్పుడు ఆలోచించాడు, నేను పుత్రకామేష్టి యాగం చేసినా నాకు ఈ అవరోధాలు ఈ దోషాలు తొలగిపోతే కానీ అది ఫలించదు. అందుకని ముందర నాలో దోషం తొలగిపోవాలి, ఆ బ్రహ్మహత్య పాపం తొలగిపోదు, అప్పుడు నేను చేసేది ఫలిస్తుంది అని ఆలోచించి అప్పుడు ఆయన అశ్వమేధ యాగం చేశాడు. ఆ అశ్వమేధ యాగం ద్వారా ఆయన ఉన్నటువంటి ఆ బ్రహ్మహత్యాలు దోషాలను కూడా తొలగించుకున్నాడు. ఆ తర్వాత పుత్రకామేష్టి యాగం చేశాడు. చక్కటి సంతానం నలుగురు కుమారులు కన్నారు. అలా మనం తెలిసి తెలియక చేసిన పాపాలకు ఎటువంటి మహాపాపాలైనా వాటికి ప్రాయశ్చిత్తమైన పాపాలు ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఇదే ప్రాయశ్చిత్తం. అయితే మనకు మన అశ్వమేధయాగం చేయడం కలియుగంలో నిషేధం. ఎలా ఏమిటంటే దానికి వేదమే ఒక సూచించింది. ఏం క్రతుమధీతే తేన తేనాస్యేష్టం భవతి అని చెప్పింది. ఎవరైనా సరే ఇప్పుడు మేమే ఉన్నాం, అన్ని యాగాలు చేయాలి, యజ్ఞం చేయాలంటే యాగాలు చేయాలంటే దానికి ఎన్నో అర్హతలు ఉండాలి, తగిన శక్తి సామర్థ్యాలు, ఆర్థికంగా ఉండాలి, చాలా అంగబలం ఉండాలి, అర్ధబలం ఉండాలి, ఇవన్నీ ఉంటేనే ఒక యజ్ఞం చేయగలరు. వేదం ఏమవుతుంది? యౌచైన ఏవం వేద యోశ్వమేధేన యజతే యౌచైన ఏవం వేద. ఎవరైతే ఈ అశ్వమేధ యాగాన్ని చేస్తారో వాళ్ళు దోషాలను పోగొట్టుకుంటారో, అలాగే ఈ వేదం ఈ అశ్వమేధ యాగం గురించి ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు కూడా ఈ పాపాన్ని పోగొట్టుకుంటారు అని మనం చెప్పింది. మరి కలియుగంలో మనకు అంతకంటే వేరే ఉపాయం లేదు, మనం యజ్ఞం చేయలేదు. కానీ ఆ యజ్ఞం గురించి తెలుసుకుంటే దాని యొక్క విశిష్టత, దాని యొక్క మంత్రాలు ఇవన్నీ తెలుసుకోగలిగినట్లయితే అప్పుడు మనకు ఆ దోషం తొలగిపోతుంది అని మనకు ఈ కలియుగంలో మానవులకు ఒక వరంలాగా ఇచ్చారు. ఇంతకంటే దాన్ని మించినటువంటి ఈ పుణ్యాలను మించిన పుణ్యం అంటే పాపాలు పరిహారం చేయడంలో దీని మించింది ఇంకేం లేదు. కాబట్టి ఈ అశ్వమేధయాగంలో వాడేటువంటి మంత్రాలు అన్నీ కూడా మనం కూర్చొని పారాయణ చేసినట్లయితే అవన్నీ భక్తి శ్రద్ధలతో మనం వింటే ఆ మంత్రం వినటం వల్ల ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతుంది, మనకు అశ్వమేధయాగ ఫలితం వస్తుంది అని చెబుతూ మనకు మామూలుగా లోకంలో అనుకుంటాం, దాని యొక్క అర్థజ్ఞానం, అర్థం వింటే ఇంకా చాలా బాగా తెలుస్తుంది. అది లేకపోయినా కేవలం ఆ మంత్ర భాగాన్ని విన్నా సరే మనకు విశేషం. ఆ మంత్ర భాగాన్ని విన్నా కూడా తూలమగ్నౌ యథాక్షిప్తం పాపరాశి వినశ్యతి. అగ్నిలో అంటే మా ఒక పత్తి, ఈ పత్తి బేళ్ళు ఉంటాయి, దూది ఉందనుకోండి, కాటన్, అది పెద్ద రాశి ఉంది, దాంట్లో ఇంత అగ్ని పెడితే అది భస్మం అవుతుంది. అలాగే ఈ మంత్ర భాగం మనం వినటం వల్ల అదైతే ఎలా భస్మం అయిపోయిందో అటువంటి మహాపాపాలను కూడా భస్మం అయిపోతుంది. ఈ మంత్రం వింటే చాలు, ఇంకా అర్థం తెలుసుకొని దానికి బాగా అది తెలుసుకోగలిగితే ఇంకా విశేషమైన ఫలితం వస్తుంది. ఇది కనీసం విన్నా సరే, భక్తి శ్రద్ధలతో విన్నా కూడా మనకు ఆ పాపం పరిహారం అవుతుంది అని మనకు వేదము, శాస్త్రాలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చెప్పారు. అంటే సూక్ష్మంలో మోక్షం అన్నమాట. ఎందుకంటే ఆ యజ్ఞం మనం చేయలేము, కానీ ఆ యాగ ఫలితం మనకు కావాలి. ఆ ఫలితాన్ని మనకు దీని ద్వారా మనకు ఆ వేదవేద్యుడైన ఆ పరమాత్మ మనకు కల్పించారు. ఇంకోటి కూడా లోకంలో ఈ అశ్వమేధ ప్రశ్నలు అవి పారాయణ చేయటం అనేది అలవాట్లో ఉంది. ఏకాదశి నాడే చేస్తూ ఉంటారు సహజంగా. ఇవాళ మనకు అనుకోకుండా ఏకాదశి, విశేషంగా వరూధిని ఏకాదశి కూడా ఇవాళ కలిసి రావటం, ఇది దాంట్లో కూడా అశ్వమేధ ప్రశ్నలోని తైత్తిరీయ యజుర్వేదంలో తైత్తిరీయ బ్రాహ్మణం వాటిలో ఉండే రెండు పన్నములు, రెండు ప్రశ్నలు ఉంటాయి. అవి మాత్రమే లోకంలో పారాయణ జరుగుతుంది. కానీ వాటికి సంబంధించిన మంత్రాలు తైత్తిరీయ సంహిత ఉంది, అది లోకంలో ఎవరు చేయట్లేదు. కానీ ముఖ్యమైన మంత్రాలన్నీ దాంట్లో, ఎందుకంటే ఇది బ్రాహ్మణం ఉంటారు, ఆ యజ్ఞం చేసే విధానాన్ని చెప్పేది బ్రాహ్మణంగా ఉంటుంది. ఈ మంత్రం చెప్పి ఈ పని చేయాలి, ఈ మంత్రంతో ఈ పని చేయాలని చెబుతుంది. భువో దేవానాం కర్మణే చుటు దీక్షాజుహోతి అని చెబుతుంది బ్రాహ్మణ. ఈ మంత్రం చెప్పి ఆ మంత్రం కొంచెం అందిస్తుంది, ఈ పని చేసి ఈ దీక్ష చేయాలి. ఆ మంత్రం కావాలంటే మనం మళ్ళీ తైత్తిరీయ సంహితలోకి పెట్టాలి. భువో దేవానాం కర్మణాం సప్తస్య పథ్యాస వసుభిర్దేవేభిర్దేవతయా అని ఉంటుంది. అది తైత్తిరీయ సంహితలో మనకు ఆ మంత్రం కనిపిస్తుంది. అవి కూడా మనకు ఇవాళ వారు పారాయణ చేయడానికి వచ్చారు కుప్ప శ్రీకాంత్ గణపతి గారు. వారితో చెప్పాను నేను, ఇట్లా విజయ్ కుమార్ గారు చెప్పారు, ఇట్లా మనం కార్యక్రమం చేయాలి, శ్రద్ధగా చేయాలని చెప్పారు. మామూలుగా లోకంలో ఇలా చేస్తున్నారు, ఇంకా అసలు మంత్రాలు కొన్ని వేరే చోట ఉండిపోయి అవి లోకంలో చేయట్లేదు అని వారితో నేను గణపతి గారు చెప్పారు. అయ్యా, ఆ మంత్రాలు కూడా చేస్తేనే సంపూర్ణమైన ఫలితం వస్తుంది.
మనకు ఆ సంపూర్ణ ఫలితం రావాలంటే అట్లాగే అని చెప్పి వారు అన్నీ కూడా చూసుకొని అవి కూడా నేను పారాయణ చేస్తాను అని చెప్పి, ఎందుకంటే నాకు తెలిసి లోకంలో ఎవరు ఈ రెండు పారాయణ చేసేవాళ్ళు లేరు. కేవలం ఆ బ్రాహ్మణ భాగంలో ఉన్నటువంటి విధానమే చేస్తున్నారు. అసలు మంత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా జాగ్రత్త, ఎక్కడెక్కడో ఉన్నాయి అవన్నీ జాగ్రత్తగా ఒక కూర్చి అవి కూడా కలిపి పారాయణ చేస్తేనే సంపూర్ణ అశ్వమేధ యాగ ఫలితం మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అవి కూడా కలిపి మీరు చేయండి అని చెప్పాను వారితో. తప్పకుండా వారు ఇవాళ చాలా భక్తి శ్రద్ధలతో వారు వచ్చి ఈ పారాయణ చేస్తున్నారు. ఈ అశ్వమేధ ప్రకరణం అంతా కూడా పారాయణ చేయడం వల్ల మనకు తెలిసి తెలియనటువంటి దోషాలు, ఎందుకంటే మానవ మాత్రం కొన్ని తెలిసి చేస్తాం, తెలియక చేస్తూ ఉంటాం. ఈ ప్రతి వ్యక్తి పాపం చేయని వాడు ఎవడు ఉండడు, మానవ మాత్రం వాడు పాపం చేస్తూనే ఉంటాడు. అటువంటి మనకు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలను కూడా పరిహారం అవుతాయి. మనకు మన కోరికలు కూడా తప్పకుండా సిద్ధించాలని ఆ పరమాత్మను ప్రార్థిస్తూ అటువంటి ఫలితం మీకు పరిపూర్ణంగా మీకు లభించాలని కోరుకుంటూ నమః పార్వతీపతయే హర హర మహాదేవ.